ప్రభునామంన అందరికీ శుభములు, వందన మన్నాతలు. ఈరోజు నా లైఫ్లో జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ గురించి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేమనంటే, మనం మన లైఫ్లో చాలాసార్లు మన స్నేహితులకే కానీ మన బంధువులకే కానీ మనము సహాయం చేయాలని, వారికి మన చేతనైంది మనం చేయాలని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాము. అనుకుంటూ ఉన్నప్పుడు మనం చేసినప్పుడు మరలా వారు ఎలాగా ఇదవుతామో తెలీదు, మనము చెడైపోతూ ఉంటాము, మనం వారికి నెగిటివ్గా మారిపోతుంటాము. అది మీ లైఫ్లో నాకు తెలిసి హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ మెంబర్స్కి ఆ అనుభవం ఎదురయ్యే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. అలాగే మీకు కూడా ఆ అనుభవము, ఆ చేదు ఇది మీకు ఎదురయ్యే ఉంటుంది అనుకుంటా అనుకుంటున్నాను. ఎందుకనంటే చాలామంది అంటుంటారు కదా, పెట్టి చెడ్డవాళ్ళం కాకూడదు అన్నట్టు. అలాగున్నే మన లైఫ్లో మనము కొన్ని కొన్నిసార్లు మనము అట్లాంటి స్థితిగతి ఎదురవుతూ ఉంటాము. మరి ఉదాహరణకు చెప్తే, మన అమ్మ ఫర్ సపోజ్ మనము బయటకు వెళ్ళి వచ్చేసరికి మనకి మన కోసము ఎంతో కష్టపడి వంట ప్రిపేర్ చేసి, వంట చేసి, స్నానానికి నీళ్లు పెట్టి, అన్నీ మన కోసం రెడీ చేసి, మనకు కలిపి నోట్లో ముద్దలు పెట్టి మన పట్ల ప్రేమ చూపించింది అనుకోండి. అంత ప్రేమ మన అమ్మ మనకు చూపించినప్పటికీ కొంచెము ఒక చిన్న విషయంలో ఏంట్రా నువ్వు ఈ టైం దాకా ఉన్నావు, లేదా ఏంటమ్మా ఇంత లేట్ అయింది, ఇంకేదన్నా కారణం మన విషయంలో చిన్న తప్పు ఎంచి నువ్వు ఇలా చేసావేంటి అని అంటే, అప్పటిదాకా ఆవిడ మన కోసము కష్టపడి చేసిందంతా కూడా మనం ఏం చేస్తుంటామంటే పక్కకు తీసేస్తుంటాం, పక్కకు పడేస్తుంటాం. మనం దాన్ని గుర్తించాం. మనల్ని ఒక మాట అన్నారు చూసారా, ఆ మాటను ఆ మాట కూడా మనలో ఉన్న పొరపాటును బట్టే వాళ్ళు అన్నారు. అయితే మనం ఏం చేస్తుంటామంటే ఆ మాటను గ్రహించము, ఆ మాటలో ఉన్న పొరపాటును గ్రహించము. నువ్వు నన్ను అన్నావు, నువ్వు నన్ను అన్నావు, నువ్వు నన్ను అన్నావు, ఇంత ప్రేమగా కలిపి పెట్టిన ముద్దలు, ఇంత ప్రేమ చూపించిందంతా వెళ్ళిపోతుంది. ఆ ఒక్క మాట దగ్గర పట్టుకొని మనము ఇదయ్యే వారంగా ఉంటాము. అలాగున్నే మన దేవుడు కూడా మనకు మనం మనం మన లైఫ్లో చాలాసార్లు మనము శోధనలు, సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము. అయితే తండ్రి మనల్ని పదిసార్లు కాదండి, వంద సార్లు కాపాడతాడు ఆయన. వంద సార్లలో ఒకసారి రెండు సార్లు మనకు కొంచెం భరించలేని కష్టం పెట్టినప్పుడు మనము ఆ పది మేళ్ళు మర్చి వంద మేళ్ళు మర్చిపోయే వారంగా ఉంటాము. ఈ ఆయన పెట్టిన శ్రమను బట్టి మాత్రము నువ్వు శ్రమ పెట్టావు నాయన, నువ్వు శ్రమ పెట్టావు నాయన, నువ్వు నన్ను బాధ పెట్టావు, నువ్వు నన్ను ఎలా చేసావు, అలా చేసావు, నాకెప్పుడూ కష్టాలే, నాకెప్పుడూ బాధలే అని మనము సనిగి గనిగే వారంగా ఉంటాము. ఆ నైజము మనలో ఎలా ఉందో చూసారా? మనల్ని మనమే గ్రహించుకోవాలి. అయితే మనము అలా ఉండకూడదండి, అలా మన బిహేవియర్ ఉండకూడదు. ఇప్పుడు ఉదాహరణకు చెప్తే ఒక సహోదరి, మా ఇంట్లో ఒక సహోదరి, ఆ సహోదరికి నేను నేనే చాలా ప్రాబ్లం అంటే నేనే ఒక పరిస్థితిలో ఒక ప్రాబ్లమ్స్లో ఉన్నాను, అయినా కూడా నేనే వేరే ఒకరి సహాయం పొందుతున్నాను, అయినా కూడా నా చేతనైనంత సహాయం నేను చేస్తానని ఆ సహోదరిని నేను నా శక్తికి మించిందైనా కూడా నేను ప్రయాస పడతాను అని తీర్మానం చేసుకుని వాళ్ళకి మాట ఇచ్చి వాళ్ళని పైకి లేపాలని, వారి కుటుంబాన్ని పైకి లేపాలని, వారికి నా చేతనైన సాయం నేను చెయ్యాలని ప్రయత్నం చేశాను. అయితే వారి పొరపాటు ఉంది, ఒక మాట నేను అన్నాను, అనలేదని కాదు. నా బాధను బట్టి, నాకున్న వేదనను బట్టి నేను వారిని ఒక మాట అన్నాను. అది కూడా వారి పొరపాటు, వారి వారు చేసిన పనిలో ఉంది. ఉన్నా కూడా వారు ఈ మేలంతటినీ మర్చిపోయారు, వారి పొరపాటును మర్చిపోయారు. నేను అన్న మాటను మాత్రం గుర్తుపెట్టుకొని సాధించేవారిగా ఉన్నారు. అలాగున్నే మనం కూడా ఏం చేస్తామంటే దేవుని విషయానికి వచ్చేసరికి మనకు మన లైఫ్లో ఆయన ఎన్ని ఇచ్చారన్నది మనము వదిలిపెట్టేస్తాము. ఒక చిన్న అపాయము, చిన్న కీడు జరిగితే నువ్వు చేసావు నాయన, నువ్వు చేసావు, నువ్వు చేసావు, నువ్వు చేసావు అని మనం సనిగి గొనిగే వారముగా ఉంటాము. అలాగే మన తండ్రి మనల్ని ఒక్క క్షణం మనల్ని ఆలోచిస్తే మనము ఎందుకు పనికొస్తామండి? మరి ఆయన్ని సిలువ వేసింది ఎవరు? మొన్న మా ఇంట్లో Passion of the Christ cinema వస్తుంది. అయితే మా పాప ఫ్రెండ్స్ అందరినీ కూర్చోబెట్టి నేను ఆ సినిమా చూపిస్తున్నాను. ఆ సినిమా చూపిస్తుంటే ఆ పిల్లలందరూ కలిసి నన్ను అడిగారు, ఆంటీ ఆ సిలువ యేసు ప్రభుకు వేస్తుంది ఆ వాళ్ళందరూ ఎవరు అని అడిగారు. ఏమని చెప్పాలి? ఆయన చేత మేలును అనుభవించిన వారే, ఆయన చేత స్వస్థత నొందిన వారే, ఆయన కార్యములు చూసిన వారే ఆయనను సిలువ వేశారు అనే కదా మనం చెప్పాల్సింది.
మరి మనము మనం కూడా అటువంటి స్థితిలోనే ఉన్నాం కదా. ఆయన చేత స్వస్థతలు అనుభవిస్తున్నాం, ఆయన చేత మేళ్ళు అనుభవిస్తున్నాం. మరలా తిరిగి ఏదైనా చిన్న కారణము మన పాపములను బట్టి జరిగిన, పరిస్థితులను బట్టి జరిగిన, కొన్ని కొన్నిసార్లు శోధనలను బట్టి ఎదురైనా ఆయన్ని మనం సిలువ వేసే వారంగా ఉన్నాము. కనుక మనము మన ప్రవర్తన అంతటి విషయమై జాగ్రత్తగా చూసుకుంటూ దేవుని యందు కృతజ్ఞత విధేయత కలిగి ఆయన మనము అనేవారముగా కాకుండా అన్నిటికీ ఓర్చుకొని భరించే వారముగా ఉన్న దానిలో, అనంటే దేవుడు మనకిచ్చిన దానిలో మనం సంతోషంగా జీవిస్తూ ఆయన పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండి, నాయన నువ్వు ఇది ఇచ్చావు, ఇది కూడా లేని వారు ఉన్నారు కదా అని అనుకుంటా. నా సహోదరి నేర్పించిందండి నాకు అది. దాని పేరు తలిస్తే నాకు చాలా బాధ వస్తుంది, కానీ నా సహోదరి నేర్పించింది. ఇలా అనేది ఏమనంటే, ఇన్ని బాధలు పడుతున్నావు నవీనా, ఇన్ని కష్టాలు పడుతున్నావు, మా చెల్లి పేరు నవీన అని నేను అన్నప్పుడు, అక్క దేవుడు మనకిచ్చిన దాంట్లో మనం బాగానే ఉన్నాం, మనకంటే కష్టాలు పడేవాళ్ళు లేరా, మనకంటే బాధలు పడేవాళ్ళు లేరా, వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా సంతోషంగా లేమా అని చెప్పనేది. అయితే దేవుణ్ణి ఒక్కటే అడిగాను నేను. నా మనసుకు నాకు ఒకసారి ఒక ఆలోచన వచ్చింది. దేవుడు నిన్ను కోరుకోమని అడిగితే, ఏమైనా కోరుకో అని అడిగితే నువ్వేం కోరుకుంటావు అని నా మనసు నన్ను ప్రశ్న వేసింది. వేస్తే నేను ఇలా అన్నాను, నేను ఒక్కటే కోరుకుంటాను, నేను అద్దెకున్న ఇంట్లో అయినా, అంటే సొంత ఇల్లు, సొంత గృహం, ఇంక ఇవన్నీ వగైరా వగైరా పక్కన పెట్టేసేస్తే, నేను అద్దెకున్న ఇంట్లోనైనా నా జీవితం నేను సంతోషంగానే ఉంటాను. కానీ నా చెల్లి ఎంతో శ్రమను బాధను అనుభవిస్తుంది, తను బాగుండాలి దేవా, తన్ను మంచిగా చూడు, నిన్ను వల్లే నీ సహోదరులను ప్రేమించమని నువ్వే అన్నావు కదా, మరి నా వల్లే నా సహోదరుని ప్రేమించి నేను తను బాగుండాలని నేను కోరుకుంటున్నానని అన్నాను. అని అడిగినప్పుడు కొద్ది దినాల్లోనే నా చెల్లి నాకు అర్ధాంతరంగా దూరం అయిపోయింది. ఎంతో గుండె పగిలిపోయింది. తనతో పాటే నేను కూడా సమాధిలో పడిపోవాలన్నంత బాధ అనిపించింది. కానీ దేవుడు మన లైఫ్లో కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని శోధనలు ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటన్నిటినీ మనము జయించుకొని నిలబడగలగాలి. అలా వచ్చినా కూడా మరి నేను అడిగింది ఆయన అది ఒక్కటే కదా, నీకేం కావాలని అడిగితే నేను అదే కదా కోరి, మరి ఆయన అదే తీసేశాడు అని నేను అనుకోలేదు.
మరి ఇలా జరిగింది నాయన, ఏంటి కారణం, ఏంటి పరిస్థితి, నా చెల్లి పరిస్థితి ఏంటి, తన యవ్వన ప్రాయంలోనే తను ఇలా మృత్యువుకు దగ్గరైంది కదా అని నేను అడిగినప్పుడు ఆయన నాతో ప్రవచన రూపకంగా చెప్పారు, దర్శనంలో చెప్పారు. నేనే తీసుకున్నాను, నా దగ్గరే ఉంది నీ సహోదరి, నేనే పట్టుకున్నాను అని ఆయన నాకు దర్శనంలో చూపించారు. అలాగే సమస్యలో పరిస్థితులు మనల్ని ఎలా చుట్టుముట్టినా కూడా మనము ఆయన యందు నమ్మకము విశ్వాసము ఉంచి మన విశ్వాసంలో మనము ముందుకు సాగాలి. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయను గాక. Amen. Praise the Lord. May God bless you.